Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం దినము, సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో వత్సరం, Sunday twenty ninth September twenty fourth. ఈ దినము ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ పునరుద్ధాన శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పునరుద్ధాన దిన ఆశీర్వాదములు మీపై ఆ దేవదేవుడు మెండుగా కృమ్మరించునుగాక, కృమ్మరించునుగాక, కృమ్మరించునుగాక. ఆ దేవదేవుని దీవెనలు మెండుగా మీ పైన ఉండునుగాక. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము మనమందరము ప్రభు ముఖదర్శనం చేయాలి కదా. దేవుని నమ్మిన బిడ్డలందరూ విధిగా ఈ దినము ఆ దేవదేవుని ముఖదర్శనం చేయాలి. ఆ దేవదేవుని ఆలయంలోనికి మనమందరము ప్రవేశించాలి. ఆ దేవదేవుని ఆలయంలో చేరి ఆ మహోన్నతుని నామమును ప్రార్థించాలి. ఆ మహిమాన్వితుని నామమును మహిమపరచాలి, ఘనపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలి. ఇంతకంటే క్రైస్తవునికి వేరే ఇంపార్టెన్స్ విషయం ఇంకేదీ లేదు. ఈ లోకంలో దేవుని నమ్మిన బిడ్డలకు ఇంతకంటే ప్రాధాన్యత మరి దేనికి లోక సంబంధమైన దానికి ఇవ్వకూడదు, ఇవ్వకూడదు కదా. తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో చేరి ఆ ప్రభు ముఖదర్శనం చేసి ఆ దేవదేవుని ఆరాధించడమే మనకు ఒక భాగ్యం ప్రియులరా. నేను చెప్పాను ఇంతకు పూర్వం అందిన ఆహారంలో, ఇది మనకు ఒక పండుగ దినం, ఇది మా ఉత్సవ దినం. ఇది నెలలో ఈ నాలుగు రోజులు లేక ఒక్కో నెలలో ఐదు రోజులు సండేస్ వస్తుంటాయి కదా. ఈ సండేలన్నీ కూడా మనకు ఉత్సవ దినములు, పండుగ దినములు, ఆనందకరమైన దినములు, దేవునిలో సంతోషించే సమయము.
దేవునితో మాట్లాడే సమయం, దేవుడు మాట్లాడితే మనం వినే సమయం. ఆది కాలంలో ఆదాము అవ్వలు సాయంకాల సమయం కోసం వేచి చూసేవారట. కారణం, యెహోవా దేవుడు సాయంకాలమున చల్లని వేళ వారితో వచ్చి ముచ్చటించేవాడు, వారితో మాట్లాడేవాడు. ఆ సమయం కోసం వాళ్ళు ఎదురు చూసేవాళ్ళు. అది వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ సమయం. ఎప్పుడెప్పుడు యెహోవా దేవుడు వస్తాడా, చల్లని వేళ నా ప్రభువు నా తండ్రి మాతో ముచ్చటిస్తాడా, ఎప్పుడు దేవునిలో ఆనందిద్దామా అని ఒక సంతోషకరమైన సమయాన్ని వాళ్ళు ఆ సమయం కోసం ఎదురు చూసేవాళ్ళు. మరి ఈ పునరుద్ధాన దినం కోసం మనమందరం కూడా ఎదురు చూడాలిగా. వచ్చేసింది ఈ దినము. అందరము ప్రభు సన్నిధిలో ఆ దేవదేవుని ఆరాధింతుముగాక. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యము గురించి మనము గత కొన్ని దినాలుగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల ప్రార్థన సహవాసం నుండి ఇప్పుడు యాకోబు ప్రార్థన వరకు మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇరవయో వచనం. ఆదికాండము ముప్పై మూడు పంతొమ్మిది ఇరవై అనగా ముప్పై మూడవ అధ్యాయంలో లాస్ట్ రెండు వచనాలు. పద్దెనిమిది నుంచి చదివితే మనకు వివరంగా అవగాహన అవుతుంది. చదువుతాను వినండి. అట్లు యాకోబు పద్దనరాము నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న షెకెము అను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను. మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షెకెము తండ్రి అయిన హమోరు కూతురుల యొద్ద కుమారుల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏల్ ఎలోహేం ఇజ్రాయేలు అను పేరు పెట్టెను. ప్రియులారా, పద్దనరాము నుండి యాకోబు గారు వచ్చిన తర్వాత సుక్కోతులకు ప్రయాణమైపోయి అక్కడ తన యొక్క మందలు తను నివసించడానికి ఇల్లు కట్టించుకుంటాడు, పశువులకు పాకలేస్తాడు. సుక్కోతులో తనకు ఇల్లు కట్టించుకొని పశువులు పాకలేస్తాడు. కొన్ని దినాలు సుక్కోతులో ఆయన నివసించిన తర్వాత మరలా ప్రయాణమై కనానుకు వస్తాడు. ఆయన కనాను అనే ఊరికి, ఆ కనాను దేశంలో ఉన్న షెకెము అనే ఊరికి సురక్షితంగా వస్తాడు. వచ్చి అక్కడ గుడారాలు వేసుకుంటాడు. అక్కడ గుడారం వేసుకొని తను గుడారం వేసిన పొలభాగము ఎవరిదంటే షెకెము తండ్రి అయిన హమోరు కుమారులది. ఆ కుమారులకు నూరు వరహాలు ఇస్తాడండి. నూరు వరహాలు ఇచ్చి వారి దగ్గర ఆ స్థలాన్ని కొని అక్కడ ఒక బలిపీఠం కట్టిస్తాడు. బలిపీఠము అనగానే ప్రార్థించే స్థలము అని అర్థం. బలిపీఠము అనగానే దేవునికి ప్రార్థించే ఒక స్థలము. దానికి ఒక పేరు పెడతాడు, ఏల్ ఎలోహిం ఇజ్రాయేలు అనగా పుట్నోట్లోనే దానికి అర్థం రాసి ఉన్నారు చూడండి కింద, ఇజ్రాయేలు దేవుడే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, ఆయనకు ఒక ప్రత్యేకత ఉందండి. అసలు దేవుడు అంటేనే ఇజ్రాయేల్ దేవుడే. ఇజ్రాయేల్ అంటే ఎవరు? యాకోబే. కాబట్టి ఆయన అక్కడ ఏం పేరు పెడుతున్నాడు? ఇజ్రాయేలు దేవుడే దేవుడు, నా దేవుడే దేవుడు, నా దేవుడే దేవుడు అని యాకోబు గారు అక్కడ ఒక బలిపీఠం కట్టించి దానికి ఒక పేరు పెట్టాడు, నా దేవుడే దేవుడు. అంటే దేవుని ఎడల ఎంత ప్రేమ, ఎంత భక్తి, ఎంత విధేయత, ఎంత ఆరాధనా భావము ఉండకపోతే ఆ దినాలలో నూరు వరహాలంటే ఎంత అనుకుంటున్నారండి? అది చాలా కాస్ట్. ఇప్పుడు లెక్క లెక్క ఇప్పుడు లెక్కేస్తే చాలా కాస్ట్ కూడా. ఏమో ఆయన ధనవంతుడే కదా, ఆయన కాడ డబ్బుకేం కొరవలేదు, వరహాలకేం కొరవలేదు, పశువులకేం కొరవలేదు, మందలకేం కొరవలేదు. దాసాదాసీలు చాలామంది పనివారు ఉన్నారు, ఒక పరివారం ఉంది, బిడ్డలున్నారు, భార్యలు ఉన్నారు. ఆయనకి దేవుడు ఏ కొదువా చేయలేదు కదా. సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళు చాలామంది ఇప్పుడు మాకు కనబడతా ఉంటారు. దైవజనులు దైవజనులైన మీకు కూడా సతష్టపడతా ఉంటారు, విశ్వాసులైన మీరు కూడా చూస్తూ ఉంటారు. అరే బాబు, ఉద్యోగం లేనప్పుడు రోజు దైవజనుడి దగ్గరికి వచ్చి, దైవజనుడా దైవజనుడా ప్రార్థన చేయాలా, నాకు ఉద్యోగం రావాలా, నేను ఇదిగో ఈ పోటీ పరీక్షలో నెగ్గాల, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నా, నాకు ఉద్యోగం రావాలి, సరే నాన్న అని చెప్పి ప్రత్యేకంగా ఆ బిడ్డ గురించి ప్రార్థించు. అనుదినము దైవజనుడి దగ్గరకు వచ్చి ఏదో ఒక గ్రామానికి వాక్యం చెప్పడానికి పోతూ ఉంటే అనుసరించేవాడు. ఎక్కడ ప్రార్థన జరిగినా ఆ ప్రార్థన దగ్గరికి వచ్చేవాడు. సరే మంచిది, యవన బిడ్డలు కదా, ఆశీర్వదించబడతారని దైవజనుడు కూడా బహు సంతోషించేవాడు. సరే అలాగును జరుగుతూ ఉండగా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అతను పాస్ అయ్యాడు, మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఉద్యోగం వచ్చిన ఫస్ట్లో బాగా దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పి దేవుని స్తుతించి దేవుని మహిమపరిచి దైవజనుడికి కూడా వందనాలు చెప్పాడు. కొన్ని దినాలు జరిగిపోయినాయి. వివాహం అయిందండి. ఓ మంచి కన్యకను చూసి వివాహం చేశారు తల్లిదండ్రులు. ఉద్యోగస్తుడు కదా, కొంచెం బాగా సమృద్ధి కూడా వచ్చింది. ఎప్పుడైతే వివాహం అయిందో, వివాహం అయిన రెండు మూడు వారాలు ఇద్దరు కలిసి వచ్చారు. తర్వాత కనపడలేదు. అరే బాబు ఎక్కడికి వెళ్ళారా వీళ్ళు? ఇంతకు పూర్వం ఎప్పుడు చూసినా దేవుని ఆలయంలో వాళ్ళు ఉండేవారు. దైవజనుడు ఏ గ్రామానికి సువార్తకి వెళ్ళినా దైవజనుడితోటి ఉండేవాళ్ళు. ఏర్రా బాబు అని అంటే ఆరాధనకు రావడం మానేశారు. మళ్ళీ ఆయన ఉద్యోగపరంగా ఏరే గ్రామానికి ఏం వెళ్ళలేదు. అది ఒక పట్టణం, ఆ పట్టణంలో ఉండేవాడు. అదే గ్రామంలో ఆయన ఇంట్లోనే ఉండేవాడు. కోతవేటు దూరం దేవుని మందిరానికి వాళ్ళ వాళ్ళ యొక్క నివాస స్థలం, వాళ్ళ గృహం. మరి దైవజనుడు వెళ్ళి ఒక నెల అయిన తర్వాత, ప్రైజ్లాడ్ నాయనా, అయ్యగారు అయ్యగారు రండి రండి, ఏమ్మా బాగున్నావా అని మాట్లాడుతూ, ఏమ్మా ఆలయానికి రావడం లేదే, ఒక నెల రోజులు మూడు నెలలు అయిపోయింది మీరిద్దరు ఆలయానికి వచ్చి, ఏమ్మా అంటే, ఎక్కడ అయ్యగారు బిజీ అయిపోయినాను అయ్యగారు ఈ ఉద్యోగంలో, అసలు రెస్టే ఉండడం లేదు అయ్యగారు, మండే నుంచి సాటర్డే వరకు బాగా బిజీ అయ్యగారు, సండే వస్తే ఇక ఒళ్ళంతా పులిసిపోయినట్టుందా, రెస్ట్ తీసుకుంటున్నా అయ్యగారు.
అలాగుంటుందండి మన వాళ్ళ వ్యవహారం. కానీ ఇక్కడ యాకోబు గారు సమృద్ధిగా ఆశీర్వదించబడినా కూడా ఎక్కడ దేవుణ్ణి మర్చిపోలా. నా దేవుడే దేవుడు అని నూరు వరహాలు ఇచ్చి ఒక బలిపీఠం కట్టించాడు. బలిపీఠము అంటే ప్రార్థనా స్థలం, దేవుని ప్రార్థించడానికి ఒక అనువైన స్థలము కొన్నాడు. నూరు వరహాలు ఇచ్చి అక్కడ బలిపీఠం కట్టి ఆ బలిపీఠానికి నా దేవుడే దేవుడు అని పేరు పెట్టాడు ఆ స్థలాన్ని. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క పునరుద్ధాన దినములో మనమందరము బలిపీఠం దగ్గరికి చేరాల. మీ మీ సంఘాలకు మాత్రమే వెళ్ళండి. అది నేను ఫస్ట్ చెప్తూనే ఉన్నా. ఎవరు మీకు ఏ ఆత్మీయ తండ్రి చేత మీరు రక్షించబడ్డారో, ఏ సంఘానికి మీరు చెందినవారో ఆ సంఘానికి మాత్రమే వెళ్ళండి. వేరే దైవజనుల దగ్గరకు సండే ఆరాధనకు మాత్రం వెళ్ళకూడదు. ఒకవేళ ఆడేమన్నా ప్రత్యేక ప్రార్థనలు జరుగుతూ ఉంటే అది కూడా దైవజనుడి పర్మిషన్ తీసుకొని పోండి. దైవజనుడు సంతోషపెడతాడు. ఎప్పుడు ఏ దైవజనుడు కూడా అయ్యా నేను అక్కడ ఆరాధన జరుగుతున్నాయి పోతానంటే పోండమ్మా మంచిది, నేను కూడా వీలైతే వస్తానంటాడు. కానీ పోవద్దండు. దైవజనుడు పర్మిషన్ లేకుండా ఇతరులు జరిగే ఇతర సంఘాల్లో జరిగే ఆరాధనలు కూడా పోకూడదు ప్రియులరా. నీకు ఒక తండ్రి, నీకు ఒక కాపరి, ఆయన కాపరత్వం కింద మనం ఆ దొడ్డికి చెందినవాడు. ఆ దొడ్డిలో నివాసం చేయాలి నువ్వు, ఆ దొడ్డిలో సహవాసం చేయాలి. అది ఆ దొడ్డి నీకు ప్రత్యేకించబడింది. నువ్వు ఆ దొడ్డిని మర్చి మరి ఒక దొడ్డిని, గాడిద ఎద్దుని ఎందుకు? కామందని మర్చిపోదంట, దొడ్డిని మర్చిపోదంట. ఇవి రెండులో గాడిద ఎద్దు ఎందుకు పోల్చాడు? మనం కూడా మన దొడ్డిని మర్చిపోకూడదు, మన కామందుని మర్చిపోకూడదు. చాలామంది ఇప్పుడు దొడ్డిని మర్చిపోతున్నారు, కామందుని మర్చిపోతున్నారు. వాళ్ళ స్థాయి పెరిగిన తర్వాత ఏసీ చర్చి ఉంటే బాగుండే పాపం. ఈ అయ్య ఏసీలోనే పుట్టాడు ఒకప్పుడు, ఏసీ లేకుండా ఉండలేడు. దేవుని ఆరాధించి ఆ మూడు గంటల సమయంలో కూడా నీకు ఏసీ కోరుకున్నావంటే ఆ దేవదేవుడైన నా ప్రియుడు ఆ కల్వరి శిలువలో ఆకాశానికి భూమికి మధ్యగా వేలాడదీయబడి నీకోసరము నీకోసరము ఆ ఎండవేళ ఆ శ్రమలు ఎవరి కోసరం పడ్డాడు? నీకోసరమేగా. మరి ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఆరాధించాలంటే ఏ చర్చి కావాలా నీకా? ఫస్ట్ నుంచి నువ్వు ఆ దొడ్డికి సంబంధించిన అయితే వెళ్ళు, నేను కాదన్ను. ఈ దొడ్డిలో ఏసీ లేదని ఆ దొడ్డిలో ఏసీ ఉందని అక్కడికి వెళ్తావా?
చాలా పొరపాటు ప్రియులారా, చాలా పొరపాటు. ఆ పొరపాటు చేయకండి. నిన్ను కన్నా తండ్రి యొద్ద దేవుని ఆరాధన చేయండి ఈ దినం. ఇక్కడ యాకోబు నూరు వరహాలు ఇచ్చి ఈ హమోరు కుమారుల యొద్ద ఆ స్థలాన్ని కొని అక్కడ బలిపీఠం కట్టాడు. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన దేవుని బలిపీఠం కట్టాలి. బలిపీఠం కట్టి అక్కడ ప్రార్థన చేయాలి. ఇజ్రాయేలు దేవుడే దేవుడు. మరి ఈ దేవుణ్ణి మించిన వారు లోకంలో మరి ఎవరు లేరు. యాకోబు గారు చెప్పుకుంటున్నాడు ఆ మాట, నా దేవుడే దేవుడని. నువ్వు చెప్పగలవా? నీకుందా సాక్ష్యం? నా దేవుడే దేవుడు కాబట్టి నా దేవుని కోసం నేను బలిపీఠం కట్టి నా దేవుని ఆరాధన చేస్తాను. ఈ దినము నేను వ్యర్థంగా సమయాన్ని గడపను. నా ప్రభు సన్నిధికి వెళ్ళి నేను దేవుణ్ణి ఆరాధిస్తానని ఆత్మతో సత్యంతో ఆ ప్రభువును ఆరాధింతుముగాక. అంట్లాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ దినము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ మీ ఆలయంలోనికి ప్రవేశించి మిమ్మల్ని ఆరాధించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడను గాక. Amen, amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. ఈ దినం మనమందరం ఆయన మందిరములో ఆ దేవదేవుని ముఖ దర్శనం చేయుదుముగాక. హల్లెలూయా.